హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంత మధ్యాహ్నం మూడు అట్లా అవుతుంది. వెదర్ కూల్ ఉన్నది, చూసారా కనబడుతారు ఎట్లున్నది, మొత్తం ప్రశాంతంగా కూల్ ఉన్నది. చాయ్ తాగుతూ సరపిండి తినాలనిపించింది, అందుకని సరపిండి పెట్టుకున్నా, కాఫీ తయారు చేసుకున్నా. ఇప్పుడు ఈ వెదర్లో మంచిగా ఎంజాయ్ చేద్దాం, ఇట్లా ఆస్వాదిద్దాం. సర్వపిండి సర్వపిండి ఉల్లిగడ్డలు. కాఫీ అంటే మస్తు ఇష్టం నాకు. కాఫీ పెట్టుకున్నా మట్టి కప్పులో కాఫీ. సర్వపిండి మా తెలంగాణలో ఫేమస్ ఇది. ఇంకేం చేస్తారు అందరూ? ఫస్ట్ అయితే కాఫీ తాగుదాం, చల్లారితే టేస్ట్ మంచి అనిపించింది. కాఫీ తాగడానికి అయిపోయింది. సర్వపిండి తాత్పరంగా మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తిందాం. చల్ల చల్లటి వెదర్లా సర్వపిండి మస్తు ఉంటుంది. సర్వపిండి, బజ్జీలు, మిరపకాయలు, పకోడీ. మీకు ఏది ఇష్టం ఒకసారి కామెంట్ చేయరు. బాయ్.